ఇటు india అటు పాకిస్తాన్లో ఒక్కరోజు తేడాతో బాంబు పేలుళ్లు జరిగాయి. న్యూఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్లలో 13 మంది ప్రాణాలు కోల్పోగా ఇస్లామాబాద్లో జరిగిన బాంబు పేలుళ్లలో 12 మంది ప్రాణాలు కోల్పోయారు. బాంబు పేలుళ్లకు india కారణమని ప్రధాని షెహబాజ్ షరీఫ్ నిందిస్తున్నాడు. అదే india బాంబు పేలుళ్ల వెనుక పాకిస్తాన్ హస్తముందని india ఆరోపిస్తోంది. మరి ఇస్లామాబాద్లో జరిగిన బాంబు పేలుళ్లలో నిజంగానే india హస్తం ఉందా? వాస్తవాలు ఏం చెబుతున్నాయో ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం.
india లో సోమవారం నాడు దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుళ్లకు సుమారు 13 మంది కంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే 25 కంటే ఎక్కువ మంది గాయపడ్డారు. ఒక్కరోజు తర్వాత అంటే మంగళవారం మధ్యాహ్నం పాకిస్తాన్లో రాజధాని ఇస్లామాబాద్లో కూడా బాంబు పేలుళ్లు జరిగాయి. సుమారు డజను మంది ప్రాణాలు కోల్పోయారు. 30 కంటే ఎక్కువ మంది గాయపడ్డారు. ఇక పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మాత్రం ఇస్లామాబాద్లో జరిగిన ఆత్మాహుతి దాడి వెనుక india హస్తముందని ఆరోపిస్తున్నారు. ఈ పేలుళ్ల విషయానికొస్తే Islamabad district and sessions court భవనం వెలుపల జరిగింది. ఇక పాక్ ఇంటీరియర్ మినిస్టర్ మెహసిన్ నక్వీ 12 మంది ప్రాణాలు కోల్పోయారని, 30 మంది గాయపడ్డారని, వారిలో కనీసం 5గురి పరిస్థితి సీరియస్గా ఉందని చెప్పారు. అయితే ఇస్లామాబాద్లో పేలుళ్లు జరిగిన టైమింగ్ పలు అనుమానాలకు తావిస్తోంది. ప్రస్తుతం పలు ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సులు జరుగుతున్నాయి. islamabad కోర్టుకు 10 కిలోమీటర్ల దూరంలో రావల్పిండిలో శ్రీలంక, పాకిస్తాన్ల మధ్య వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్ జరుగుతోంది. అయితే గతంలో అంటే మార్చి 2009లో శ్రీలంక టీం పాకిస్తాన్ వచ్చినప్పుడు ఆ టీంపై ఒక గన్మెన్ కాల్పులు జరిపాడు. దీంతో అప్పుడు మ్యాచ్లు రద్దయ్యాయి. అయితే పాకిస్తాన్ ఆర్మీ ప్రస్తుతం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో సుమారు 300 మంది క్యాడెట్లను రక్షించే పనిలో బిజీ బిజీగా ఉంది. ఇదిలా ఉండగా సోమవారం దక్షిణ వజీరిస్తాన్లో వానా జిల్లాలో ఒక కాలేజీపై ఆత్మాహుతి దాడి జరిగింది. పేలుడు పదార్థాలు కలిగిన కారుతో క్యాంపస్ గేటును గుద్దడంతో భారీ పేలుడు సంభవించింది. ఇప్పటి వరకు సుమారు 300 మంది క్యాడెట్లను సురక్షితంగా సైనికులు బయటికి తీసుకువచ్చారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక మంగళవారం నాడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని డేరా ఇస్మాయిల్ ఖాన్ ఏరియాలో మరో బాంబు పేలుడు సంభవించింది. ఈ బాంబు దాడిలో కనీసం 14 మంది భద్రతా సిబ్బంది గాయపడ్డారు. ఈ ఘటనల వెనుక india హస్తం ఉందన్న షరీఫ్ ఆరోపిస్తున్నారు. ఇస్లామాబాద్తో పాటు వానాలో జరిగిన బాంబు పేలుళ్ల వెనుక india హస్తముందని చెబుతున్నారు. దానికి బలమైన సాక్ష్యాలు మాత్రం చూపించడం లేదు. పాకిస్తాన్లో india టెర్రర్ దాడులకు పాల్పడుతోందని, యావత్ ప్రపంచం india చర్యను ఖండించాలని షరీఫ్ అంటున్నాడు.
ఇదిలా ఉండగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ మంగళవారం రాత్రి మాట్లాడుతూ ఇస్లామాబాద్లో జరిగిన పేలుళ్లకు ఆఫ్ఘన్లో కుట్రలు జరిగాయన్నారు. india ప్రోద్బలంతోనే ఈ దాడులు జరిగాయని ఆయన కూడా అంటున్నారు. ఇక పాక్కు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లకు మధ్య ఇటీవలి కాలంలో సంబంధాలు బెడిశాయి. దీంతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. అది కాస్త గత నెలలో తారాస్థాయికి చేరుకుంది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతను తగ్గించడానికి తుర్కియా చొరవ తీసుకున్న కాల్పుల ఒప్పందం చర్చలు మాత్రం విఫలమయ్యాయి. india విషయానికొస్తే సోమవారం సాయంత్రం న్యూఢిల్లీ మెట్రో స్టేషన్ వద్ద బాంబు పేలుళ్లు సంభవించాయి. సుమారు 13 మంది ప్రాణాలు కోల్పోయారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ పేలుళ్ల వెనుక ఉన్న సూత్రధారులను మాత్రం విడిచిపెట్టేది లేదని ఎక్స్లో హెచ్చరించారు. ఇక islamabad ఆత్మాహుతి దాడి విషయానికొస్తే మంగళవారం మధ్యాహ్నం 12:30 డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ కాంప్లెక్స్ వద్ద శ్రీనగర్ జాతీయ రహదారిపై జరిగింది. ఈ కాంప్లెక్స్కు రోజుకు వేలాది మంది లిటిగెంట్లతో పాటు న్యాయవాదులు వస్తూ ఉంటారు. కాగా ఈ కాంప్లెక్స్కు పలు గేట్లు ఉన్నాయి. ఇక సైడ్ ఎంట్రన్స్ విషయానికొస్తే జడ్జీలు వినియోగిస్తే మెయిన్ గేట్ నుంచి లిటిగెంట్లు వస్తూ ఉంటారు. అయితే పేలుడు జరిగిన ప్రాంతం నుంచి సుమారు 15 కిలోమీటర్ల దూరంలో పార్లమెంటుతో పాటు సుప్రీంకోర్టు భవనం, ప్రెసిడెంట్, ప్రధాని కార్యాలయాలు, పలు రాజకీయ పార్టీ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. అయితే ఈ పేలుళ్ల వెనుక india హస్తం ఉందని పాక్ ప్రధాని, రక్షణ మంత్రి, ఇంటీరియర్ మంత్రి అందరూ india ను నిందిస్తున్నారు. అయితే టీటీపీ నుంచి విడిపోయిన ఒక గ్రూపు జమావుల్ అహరార్ దాడులకు పాల్పడింది తమ గ్రూపే అని ప్రకటించింది. అయితే టీటీపీ మాత్రం islamabad బాంబు పేలుళ్ల వెనుక తమ పాత్రేమీ లేదని స్పష్టం చేసింది. టీటీపీ చేతిలో పాకిస్తాన్ ఇప్పటికే వేలాది మంది భద్రతా అధికారులతో పాటు పౌరుల ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఈ దాడుల వెనుక ఆఫ్ఘన్ హస్తముందని, టీటీపీకి తాలిబన్ల ఆశ్రయం కల్పించి అక్కడి నుంచి తమపై దాడులు చేయిస్తోందని పాక్ ఆరోపిస్తోంది. ఈ ఆరోపణలను కాబూల్ ఖండిస్తోంది. అయితే ఇటీవల కాలంలో ఇరు దేశాల మధ్య సరిహద్దులో దాడులు, ప్రతిదాడులు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది పాక్ రాజధాని ఇస్లామాబాద్లో గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉంది. చివరగా డిసెంబర్ 2022లో ఇస్లామాబాద్లో అతిపెద్ద టెర్రర్ దాడి జరిగింది. పోలీసు పోస్టును ఒక కారు వేగంగా వచ్చి గుద్దడంతో పోలీసు అధికారి ఒక ప్రాణాలు కోల్పోయారు. దీనికి టీటీపీ బాధ్యత తీసుకుంది. ఇక ప్రత్యక్ష సాక్షుల విషయానికొస్తే islamabad బార్ కౌన్సిల్ సభ్యుడు రాజా అలీం అబ్బాసీ కోర్టు ప్రాంగణంలో పేలుడు సంభవించినప్పుడు బ్రేక్ తీసుకుని బయటకొచ్చాడట.
భారీ పేలుడుకు చెవులు చిల్లులు పడ్డాయి. కోర్టుకు వచ్చిన వారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారని చెప్పారు. ఆ సమయంలో కోర్టులో సుమారు 2000 మంది ఉండవచ్చునని, అప్పుడే ఆత్మాహుతి దాడి జరిగిందని అబ్బాసీ వివరించారు. అయితే ఈ దాడి జరగడానికి కారణం ప్రస్తుతం ఇటు పాకిస్తాన్ అటు ఆఫ్ఘనిస్తాన్ మధ్య సంబంధాలు పూర్తిగా క్షీణించి పోవడమే అని చెప్పుకోవచ్చు. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ చర్చలు ఇటు దోహాతో పాటు తుర్కియాలో విఫలమయ్యాయి. 2021లో తాలిబన్లు అధికారంలోకి వచ్చిన తర్వాత పాకిస్తాన్ తాలిబన్ల ప్రభుత్వాన్ని స్వాగతించింది. అయితే ఆఫ్ఘనిస్తాన్ తెహ్రీకే తాలిబన్ పాకిస్తాన్ లేదా టీటీపీకి ఆశ్రయం ఇవ్వడం పట్ల పాకిస్తాన్ ఆగ్రహంగా ఉంది. ఇక టీటీపీ ఆఫ్ఘనిస్తాన్లో మాదిరిగా పాకిస్తాన్లో షరియా చట్టాన్ని అమలు చేయాలని పోరాడుతోంది. టీటీపీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో సమాంతర ప్రభుత్వం నడుపుతోంది. బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లేదా బీఎల్ఏకు కూడా ఆఫ్ఘనిస్తాన్ ఆశ్రయమిస్తోందని, అలాగే ఐఎస్ఐఎల్ అనుబంధ సంస్థ ఖోరాసన్ ప్రావిన్స్ లేదా ఐఎస్కేపీకి కూడా ఆశ్రయమిచ్చి తమపై ఉసిగొల్పుతోందని పాక్ ఆరోపిస్తోంది. అయితే ఈ ఆరోపణలను తాలిబాన్ ప్రభుత్వం ఖండిస్తోంది. పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాలతో తమకు సంబంధం లేదని తేల్చి చెప్పింది. అయితే చైనా, ఇరాన్, రష్యాలు మాత్రం తాలిబాన్లను టీటీపీకి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాయి. గత నెల ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి మాస్కో వెళ్లినప్పుడు రష్యా విదేశాంగ మంత్రి ఈ విషయం ప్రస్తావించారట. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఎక్స్లో ఒక పోస్టు పెడుతూ పాక్ ఆర్మీ ఇటు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో తాలిబాన్లతో పోరాడుతున్నారు, మరోవైపు బలూచిస్తాన్లో వేర్పాటువాదులతో పోరాడుతున్నారు. ఇస్లామాబాద్ డిస్ట్రిక్ట్ కోర్టు వద్ద జరిగిన పేలుళ్లు తమకు వేకప్ కాల్ అని హెచ్చరించారు. పాక్ ప్రజలు సురక్షితంగా ఉండేందుకు పాక్ ఆర్మీ రోజు ప్రాణత్యాగాలు చేస్తోందన్నారు. మంగళవారం రాత్రి పాక్ టెలివిజన్ ఛానల్లో ఆసిఫ్ మాట్లాడుతూ దాడులకు ఆఫ్ఘనిస్తాన్ కారణమని చెప్పి తర్వాత వాస్తవానికి india వెనుకుండి చేయిస్తోందన్నారు. ఇక ఇస్లామాబాద్కు చెందిన సెక్యూరిటీ అనలిస్ట్ ఇషానుల్లా టిపు మొహసూద్ తాజా పరిణామాలపై స్పందిస్తూ టీటీపీ ప్రస్తుతం బలంగా ఉందని, దేశంలోని అతిపెద్ద నగరాలపై దాడులు చేస్తే సత్తా కలిగి ఉంది, అయినా ఖైబర్ పఖ్తూన్ఖ్వా పైనే ఫోకస్ పెట్టింది. ఇక ఇస్లామాబాద్ తర్వాత మరికొన్ని నగరాలపై ఆత్మాహుతి దాడులు జరిగే అవకాశాలున్నాయని హెచ్చరించారు. కీలకమైన మిలిటరీ ఇన్స్టలేషన్పై దాడులు చేసే అవకాశాలను కూడా కొట్టిపారేయలేమన్నారు మొహసూద్. మరి పాక్ స్వయంకృతాపరాధాలకు ఫలితం అనుభవిస్తోంది. అందుకు ఇస్లామాబాద్ ఆత్మాహుతి దాడి ప్రత్యక్ష ఉదాహరణ అని పాక్ పొలిటికల్ అనలిస్టులు చెప్పడం విశేషం.